బంగారం ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా నాన్ స్టాప్ గా పరుగులు పెడుతూ పసిడి ధరలు ఆల్ టైమ్ హైకి చేరిన విషయం తెలిసిందే. ఇటీవల భారీగా పెరిగిన పసిడి ధర తగ్గినట్లే తగ్గి మళ్లీ లక్ష మార్కు దాటింది. అటు వెండి కూడా ఎన్నడూ లేని విధంగా పరుగులు పెడుతుండటంతో వినియోగదారులు ఆందోళన చెందుతున్నారు. తాజాగా బంగారం వెండి ధరలు భారీగా పెరిగాయి. స్వచ్ఛమైన పసిడి పది గ్రాముల బంగారం ధర పదకొండు వందల రూపాయలు పెరగగా వెండి కిలోపై ఏకంగా రెండు వేల రూపాయలు పెరిగింది. వాస్తవానికి బులియన్ మార్కెట్లో బంగారం వెండి ధరలు ఒక్కోసారి పెరిగితే మరికొన్నిసార్లు తగ్గుతూ వస్తుంటాయి. అయితే ఇటీవలే బంగారం వెండి ధరలు ఆల్ టైమ్ రికార్డ్ స్థాయికి చేరుకున్నాయి. ఆ తర్వాత స్వల్పంగా తగ్గినప్పటికీ అంతర్జాతీయంగా నెలకొన్న ఉద్రిక్త పరిస్థితులతో మళ్లీ పెరుగుతున్నట్లు నిపుణులు చెబుతున్నారు. జూలై ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం పలు వెబ్సైట్లలో నమోదైన ధరల ప్రకారం దేశీయంగా బంగారం వెండి ధరలు ఇలా ఉన్నాయి. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరపై పదకొండు వందల నలభై రూపాయల మేర పెరిగి లక్ష ఒక్క వెయ్యి రెండు వందల తొంభై రూపాయలుగా ఉంది. ఇరవై రెండు క్యారెట్ల పసిడి ధర పది గ్రాములపై పది వందల యాభై రూపాయలు పెరిగి తొంభై రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలకు చేరింది. ఇక కిలో వెండి ధర రెండు వేల రూపాయలు పెరిగి లక్ష పద్దెనిమిది వేల రూపాయలుగా ఉంది.